బ్రేక్ తర్వాత.
ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు?
నేను అలాంటి కాదండి, రిలాక్స్. నేను అలాంటి వ్యక్తిని కాదు.
I'm okay, నేను రిలాక్స్గా ఉన్నాను.
నేను దైవభక్తితో ఉండేవాడినండి.
ఓహో,
భగవద్గీత చదువుకుంటాను, పూజలు చేసుకుంటాను, అమ్మాయిలకు దూరంగా ఉంటాను.
ఆహా,
ఏదో మీకు ఆపద ఉందని ఇంట్లోకి రానిచ్చా.
ఓకే అండి, I'm relax నా.
ఓకే, మీ వెహికల్ గురించి ట్రై చేసుకోండి. నాకు ఫోన్ కాల్ వస్తుంది, నేను మాట్లాడేసి వస్తా.
ఓకే.
2 minutes. Hello, yeah.
ఇప్పుడు ఏం చేద్దాం? అమ్మకు కాల్ చేద్దామా? వద్దు, ఆవిడ అసలే హార్ట్ పేషెంట్. ఈ విషయం తెలిస్తే ఇంకా కంగారు పడుతుంది. ఎవరికి కాల్ చేయాలి? ఓకే, రాహుల్కి కాల్ చేస్తాను. Last time. Hello, hi Rahul, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను. ఏం లేదు రాహుల్, ఒక చిన్న హెల్ప్ చేస్తావా? ఆహా, డబ్బులు కాదు. ఏం లేదు రాహుల్, ఇక్కడ జూబ్లీ హిల్స్లో నేను ఇక్కడ ఇరుక్కుపోయాను. అనుకోకుండా వేరే ప్రాజెక్ట్ వస్తే ఇక్కడేమో చూస్తే అడ్రస్ రాంగ్ లొకేషన్ పెట్టారు నాకు. మళ్ళీ చూస్తే పోలీస్ వాళ్ళు వస్తుంటే ఇరుక్కుపోయాను. పోలీస్ వెహికలా? వద్దు రాహుల్, వద్దు. ఓ రాహుల్ ప్లీజ్. సరే Rahul. Okay okay okay, thank you Rahul. Okay Rahul, okay okay, bye. అమ్మయ్యా, ఎట్ లాస్ట్ ఒక్కరైనా హెల్ప్ చేయడానికి వచ్చారు. వీడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు హెల్ప్ చేస్తాడని. వీడే హెల్ప్ చేశాడు, మంచోడు. పోలీస్ వ్యాన్ అంటే ఏంటి, అందులోనే సేఫ్టీ.
అమ్మయ్యా, thank God.
Take it. అయ్, మీరేంటి ఇంకా తీసుకోలేదా? తీసుకోండి. బా, నాకు సీన్ మొత్తం అర్థమైపోయింది. నేరాలు ఘోరాలు. అలా ఒంటరిగా వచ్చిన అమ్మాయికి జ్యూస్ అని చెప్పి అందులో మత్తుమంది ఇచ్చాడు. ఆ అమ్మాయి తాగేసి మూర్ఛపోయింది. వెంటనే ఆ అమ్మాయిని రేప్ చేశాడా, రేప్ చేసి చంపేశాడా? బ్రేక్ తర్వాత చూడండి. నేరాలు ఘోరాలు.
మీరేంటండి అస్తమాను నేరాలు ఘోరాలు కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు ఇక్కడికి? కొంపతీసి మీరేమైనా ఆ డైరెక్టరా?
అయ్యో, దీనికి నిజం తెలిసిపోయేట్టుంటుంది. మన బుద్ధుల్ని కొద్ది కంట్రోల్లో ఉంచుకోవడం బెస్ట్. అదే మరి, మీరు ఊరికే టెన్షన్ పడుతుంటే ఎలా?
టెన్షన్ ఏం లేదులేండి, it's okay, thank you.
సరే తీసుకోండి. Yeah.
మీరు కూడా తీసుకోండి. బై the way, మీరేం చేస్తుంటారు?
నేనా? నేను నేను పూజలు చేస్తుంటాను.
పూజలా?
అదంటే జ్యోతిష్యం చెప్తుంటాను.
జ్యోతిష్యం చెప్తుంటారా? కనిపించడానికి మీరు మోడల్లా ఉన్నారు, మరీ పాతకాలం మనిషిలాగా.
పాతకాలం మనిషిని కాదండి, మంచి పద్ధతులు. ఇవాళ రేపు యూత్ ఇవన్నీ ఫోజులు కొట్టుకుంటూ మన సంస్కృతిని మర్చిపోయారు. మన యూత్లో మన సంస్కృతి గురించి, వాల్యూస్ గురించి తెలిసేటట్టు చేయడమే నా ఆశయం.
ఓ, చాలా గ్రేట్ ఆశయం.
Thank you.
Super అండి మీ ఆశయం. కొంచెం బోర్ కొడుతుంది, టీవీ చూద్దామా?
షూర్.
ఓ షిట్, కరెంటు పోయింది. అబ్బా, మంచి సీన్లో కరెంటు పోయింది, గాలి రావడం లేదు. బాల్కనీ దగ్గరికి వెళ్దామా?
ఓకే షూర్, అటు వెళ్దాం పదండి. పదం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
అబ్బా, ఎంత హాయిగా ఉందో కదా. ఎక్కడున్నారు? అభి గారు, అభి గారు, ఎక్కడికి వెళ్ళారైనా? వాష్రూమ్కి వెళ్ళి ఉంటారులే. బా, ఫ్రెష్ ఎయిర్.
హలో, బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు.
ఎక్కడికి వెళ్ళారు?
వాష్రూమ్కి వెళ్ళాను.
ఓ ఓకే, అది మీ పర్సనలే అభి గారు.
ఊరికే అద్విక్ అద్విక్ గారు అనకండి, కాల్ మీ అద్విక్.
ఓ ఓకే అభి.
అవును, ఏమైంది? మీ వెహికల్ కోసం ట్రై చేశారా?
నేను ఒక ఫ్రెండ్కి కాల్ చేశాను, అతను వస్తా అన్నారు.
సరే, మళ్ళీ ఒకసారి కాల్ చేయండి.
ఓకే, కానీ ఓ షిట్, నా ఫోన్ లోపల మర్చిపోయాను, తీసుకొస్తాను.
తీసుకురండి. హా.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అయ్యో, మళ్ళీ ట్రై చేయండి.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందండి. అయ్యో,
బాధపడకండి, కొద్దిసేపు అయిన తర్వాత ట్రై చేయండి. రండి, లోపలికి వెళ్దాం, రండి.
మళ్ళీ స్విచ్ ఆఫ్. ఛా,
బాధపడకండి, బాధపడకు. నాకు ఒకటి చెప్పు, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఇవాళ ఏమైపోతుంది ఇక్కడుంటే? ఏంటి ఇప్పుడు కూడా నువ్వు నన్ను ఫ్రెండ్ అనుకోవట్లేదా? ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు కాకపోతే రేపు పొద్దున వెళ్ళొచ్చు. Just cool down, okay? అరే బాబా, కూల్ డౌన్, కూల్ డౌన్. సరే, ఒక పని చెయ్యి. నాకైతే మందు కొట్టే అలవాటు ఉంది, నేను ఇప్పుడు మందు కొడతా.
నువ్వు నీ మూడ్ మంచి చేసుకోవడానికి మందు తాగితే తాగు, లేకపోతే లేదు. ఫోర్స్ ఏం లేదు. నీ మంచి గురించి చెప్తున్నా, మూడ్ మంచిగా అవుతుందని.
నాకు మా ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో చెప్తుంటే ట్రై చేయాలని అనిపించింది, కానీ ఈ టెన్షన్కి ట్రై చేయబుద్ధవుతుంది.
Oh, are you sure?
Yes.
ఉండు, నేను ఇప్పుడే మందు తీసుకొని వస్తా. Chill out.
Okay. ఏంట్రా నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నావు?
తీసుకో తీసుకో.
వాసన వస్తుంది.
ఏం కాదు, ఒక పెగ్ తాగిన తర్వాత అంతా బాగుంటుంది. ఏ ఇట్లా కాదు, చేసి కొట్టిన తర్వాత 2 సెకండ్స్ దాకా ఉన్నావు అనుకో, మంచి జరగదు.
మంచి జరగదా అంటే?
అదంతే సెంటిమెంట్. చియర్స్.
చియర్స్.
ఓ ఏం కాదు ఏం కాదు, చిప్స్ తిను. Cool cool, ఏం కాదు, don't worry. దో ఇంకోటి తీసుకో.
బాగుంది, feeling better.
One more cheers.
One more cheers. Cheers.
దీంతో ఫోర్త్ పెగ్.
చాలా బాగుంది. కొద్దిగా తల తిరుగుతుంది.
ఏం కాదు, బాగుంటుంది, మూడ్ సెట్ అవుతుంది. ఈ పెగ్గేసి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.